హాయ్ అందరికీ, నేను మీ సాయి. మన బండి అయితే ఈరోజు లోడ్ అయింది, రోడ్ ఎక్కుతున్నాం. ఈరోజు లోడ్ అయింది. రోడ్ అయితే మెయిన్ రోడ్ అయితే దగ్గరకు వచ్చినాం. ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఈ రోడ్ చిన్న రోడ్డు చూడండి, రోడ్ల మీద ఎట్లా పెట్టిరో బండ్లు. మొత్తానికి అయితే మనం అయితే అవుటర్ రింగ్ రోడ్ ఎక్కినాం. చాలా వారం రోజులకి ఈరోజు అయితే లోడ్ అయిపోయింది. అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎక్కినాం. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అయ్యి తొందర తొందర వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది. వారం రోజులు ఉన్నాం ఇక్కడ. ఇప్పుడైతే అవుటర్ రింగ్ రోడ్ మీద ఆపుకున్నాం. వీల్ బోల్ట్ చెక్ చేసుకుంటే మొత్తం వీల్ బోల్ట్ మొత్తం లూజ్ అయిపోయినాయి. ఏం ఫిట్ చేసిరో ఏమో, కొద్దిగా అయితే ఊసిపోతుండే మొత్తం. అయితే ఎక్కడ ఎక్సెల్ అక్కడనే పోతుండే, టైర్లని దొరకకపోతున్నా కూడా దొరకకపోతుండే. అప్పుడప్పుడు ఇక వీల్ పన తీసుకొని టైట్ చేస్తున్నాం. నేను మా గురువు గారు అండి ఇద్దరం అయితే టైట్ చేస్తున్నాం. అవి ఇవి అన్న వరకే పులుసు కారిపోయింది మాకైతే. మా మా గురువుగారికి ఎలా ఉందో కానీ నాకైతే తొక్కడం వల్ల కాలు కూడా లేవడం లేదు, అంతా అదైపోయింది. ఎప్పుడు ఇంతగానం చేయలేదు. ఎప్పుడైనా పంక్చర్ షాప్ కాడికి పోయి పంక్చర్ చేయించుకునేప్పుడు వాళ్ళే ఫిట్ చేసేది, మనకి ఇంత ఇంత రిస్క్ లేకుండా. ఇప్పుడైతే ఇట్లా గుంజి ఇట్లా తొక్కాలంటే పులుసు కారిపోతుంది. అయినా చూసుకోవాలి. ఇప్పుడు ఈ చూసుకోకపోతే మా పరిస్థితి ఏంది? నడి రోడ్డు మీద వచ్చే వెహికల్స్కు తగిలితే ఎక్కడ పోవాలి మేము అసలు? ఇంత అదేంది, కొంచెం అయితే ఊసిపోతుండే. అందువల్ల ఇప్పుడు ఈ అవతల ఇవతల మొత్తం ఫుల్ టైట్ చేస్తున్నారు. ఇవి టైట్ చేసుకుని అయితే వెళ్ళిపోవాలి. ఇప్పటికే లేట్ అయిందంటే ఇవి ఇప్పుడు టైరు వీల్ బోల్టలు ఒకటి, ఇంకా ముందు ముందు ఎన్ని ఊసిపోతాయో ఏమో. దీంట్లో కోసం అనేసి చూసుకుంటూ చూసుకుంటూ నిమ్మలంగా అయితే వెళ్ళిపోతున్నాం. మొత్తానికైతే ఆల్మోస్ట్ అయిపోకొచ్చినాయి ఇవి. చూడండి, ఇలా కాలు పెట్టి ఇలా పట్టుకొని తొక్కుతున్నాను. ఒక్కసారి అది గిన ఇలా తొక్కేటప్పుడు కొంచెం అయితే జాగ్రత్తగా చూసుకోండి, ఇబ్బంది అవుతుంది. నాకైతే తొక్కే ఓపిక లేదంటే మా గురువు గారు అయితే ఆగట్లేదు, తీస్తుండు పెడుతుండు. మొత్తానికి అయితే అట్లా ఇట్లా కష్టపడతా ఉంటే ఇంకా తొక్కేసి దిగి ఇంకా తొక్కు అని మా గురువు గారు అంటున్నారు. నాకేమో కారిపోతుంది. ఇలా ఉంటుంది మాది అయితే. ఏమో చూసుకోవాలి కానీ ఇలా ఉంటుందని అసలు ఊహించుకోలేము మనం అయితే. చూడండి, మళ్ళీ చెక్ చేస్తున్నాడు. చెకింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు లోపల పెడుతున్నాం సామాన్ అయితే లోపల పెట్టినాం. బండి అయితే స్టార్ట్ చేసినాం. ఇక మేడ్చల్ రోడ్కి అయితే వెళ్ళొచ్చినాం. ఇప్పుడు స్టార్ట్ చేసేసాం మేడ్చల్ రోడ్లో అయితే. ఇంకా చక్కగా ఒకటే రోడ్డు నాగ్పూర్.
మధ్యలో ఏమైనా ఆగి ఇంకా లంచ్ అయినా చేసేసి ఇంక వెళ్తామంటే ఇంకా నాన్ స్టాప్ జర్నీ తెల్లార్లు పోవాలి, లేదంటే ఇబ్బంది అవుతుంది. అందుకనే తొందర తొందర వెళ్ళిపోతున్నాం. మేడ్చల్కి అయితే వచ్చేసినాం మాటల్లోనే. మేడ్చల్ దాటేసినాక ఇక హోటల్ చూసుకోవాలి. మామూలుగా అయితే హోటల్ చూసేసుకుని ఏమైనా తినాక వెళ్ళిపోవాలి. చూడండి, ఇది అటు మేడ్చల్ అటు పక్కలే, కానీ ఈ ఫ్లైఓవర్ అయితే ఇంకా చేస్తలేరు, ఎప్పుడు చేస్తారేమో. ఇక మొత్తం అయితే కచ్చ కచ్చ రోడ్ ఉంది, అన్ని డైవర్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు రోడ్లు మంచిగా ఉంటేనే బాగుంటుంది. ఈ రోడ్లు అన్నీ కచ్చా కచ్చా ఉంటే ఎట్లా, వాళ్ళు ఇబ్బంది అవుతుంది.
చిట్టెమ్మ బుగ్గల్లో పిట్టమ్మలాడేను నీ గోరు వంకల్లో, చీరంటూ సిగ్గుల్ల చీపోలు రేగెను నా పూల సంతల్లో.
కొండమ్మ కోనమ్మ కోలాటమాడేను నీ రూపురేఖల్లో, ఆడున్న ఈడమ్మ ఈడొచ్చి కుట్టేను నీ బాలు చూపుల్లో.
ఇప్పుడైతే మనం అన్నం తిని అయితే బయలుదేరుతున్నాం. ఇక ఇంకా కొంచెం ముందుకు పోయినాక నేనైతే తీసుకుంటా బండి ఇంకా మా గురువుగారి కాంచి. ఇంకా తెల్లవారు నేను పోతే పొద్దు మా గురువు గారు వెళ్తారు. ఎట్లనే మనకున్న టైం పన్నెండు ఒకటి రెండు అవుతుంది. ఇంకొక గంట రెండు గంటలు ఓపిక పడితే తెల్లారుతుంది. అట్లా అనేసి నేను నైట్ నడుపుతున్నా, మా సేటు ఏమో ఉదయం నడుపుతాడు. ఉదయం చూడండి ఎంత కూల్గా ఉందో రోడ్ అయితే. ఈ పచ్చని వాతావరణం, ఈ కూలింగ్, అసలు స్వచ్ఛమైన గాలి వస్తుంది, చల్లగా వచ్చేస్తుంది. ఎంత స్వచ్ఛంగా ఉందో మార్నింగ్ మార్నింగ్ చూడండి ఇదంతా. నాకైతే ఇక నిద్ర వచ్చినట్టు అవుతుంది అనేసి మా గురువు గారిని లేపుదామని చూస్తున్నా. ఇట్లా ఇక్కడ సైడ్ చూడండి పత్తి చేలు కూడా పెట్టారు. మనకన్నా మన సైడ్ నుంచి ఇక్కడ పెద్దగా అవుతున్నాయి, ఎక్కువ పొడుగు ఉన్నాయి పత్తి చేలు అయితే. ఇక్కడ చూడండి మొత్తం ఇలా ఉందో పచ్చగా. ఇక్కడ నీళ్ళు ఎలా ఉంటాయో తెలియదు కానీ ఏదైనా సరే కానీ పచ్చగా ఉంటాయి. నా కళ్ళు చూడండి ఎట్లా మూసుకుపోతున్నాయో పొద్దు పొద్దుగాల. మా గురువు గారు అయితే వెనక వండుకున్నారు, లేపుదాం అనుకుంటున్నా. మరి ఇక మా గురువు గారు ఏమంటారో తెలియదు నాకైతే.
చూడాలి, ఒకసారి లేపి చూడాలి. నాకైతే నిద్ర ఆగడం లేదు. ఇంక ఇప్పుడైతే మా షేట్ మా గురువు గారిని అయితే లేపాను. లేపిన తర్వాత బండి పక్క ఆపుకొని బండి చుట్టూ అయితే చూస్తున్నాను, ఏమేమి పోయినాయి, ఏంది లూజ్ అయినాయా అని. పైన అయితే పట్టి పోయింది, కింద ఆడ నట్లు లూజ్ అయినాయి. ఇప్పుడైతే నైట్ తినేసి లూజ్ చేసుకొని టైట్ చేయాలి మొత్తం అట్లయితే.
నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.